శ్రేయ అయితే ఇంక లోహిత దగ్గర నాకు కెమిస్ట్రీ ఎగ్జామ్ రాదు, నేను అన్ని ఎగ్జామ్స్ బాగా రాసినా అదొక్కటి మాత్రం ఫెయిల్ అయినానంటే మా అమ్మ నన్ను చంపేస్తుంది అనేటప్పటికీ ఇంకా లోహిత అయితే నీకెందుకు నేనున్నాను కదా అని చెప్పని ఇంకా నైట్ అయితే ఇద్దరు కారు వేసుకొని అయితే ఇంకా కాలేజీ దగ్గరికి వెళ్ళి ఇంకా మొత్తం అయితే ఆ పేపర్లు అన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేస్తారు. ఇంకెవ్వరికి కనపడలేదులే అని చెప్పనని. ఇంకా ఉదయం కల్లా అయితే ఏం తెలియనట్టుగా మళ్ళీ అందరూ అయితే కాలేజీకి వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా తనైతే పద్దు అయితే ఇంకా మహి మధునైతే ఏడిపిస్తూ ఉంటుంది. అడుగు మ్యాడీ వచ్చున్నాడు చూడని చెప్పనంటే తన కళ్ళు ఇంకా మ్యాడీ కోసం వెతుకుతున్నాయి అని చెప్పనని ఇంకా తన ఆట పట్టిస్తూ ఉంటే ఏంటి వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు ఇలా ఉన్నారు అని చెప్పనని లోహిత అంటుంది. అప్పుడు ఇంకా మా మ్యాడీ అక్కడికి వచ్చేటప్పటికి హాయ్ మ్యాడీ అని చెప్పనంటే చూసావా మా బావ నేనే పలకరించలా కానీ అది మాత్రం పలకరిస్తుంది అని చెప్పనంటే వద్దు వద్దు నువ్వు ఇప్పుడు తొందరపడద్దు, ముందు పోయి ఎగ్జామ్ రాసిరా, తర్వాత ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత తన తర్వాత తన సంగతి చూద్దామని లోహిత అయితే అంటుంది. ఇంక ఎగ్జామ్ రాస్తారు అని చెప్పి అనిపోయే సమయానికి ఇంకా అనౌన్స్మెంట్ అయితే చేస్తారు కాలేజీ వాళ్ళు, కెమిస్ట్రీ ఎగ్జామ్ వాయిదా పడింది, ఒక వన్ అవరు ఎవరో మీరు చేసిన వాళ్ళు ఎవరో వచ్చి ప్రిన్సిపాల్ దగ్గరకు రండి అని చెప్పనని అనేటప్పటికీ ఇంకా శ్రేయకైతే చాలా టెన్షన్ వేస్తుంది. ఇంకా నేను లోహితనే కదా అని చెప్పనని. ఇంకా లోహిత అయితే ఇంకా నేరుగా శ్రేయని ఎత్తుక్కుంటూ అక్కడికైతే వెళ్ళి నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు, నువ్వు నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తానని చెప్పని ఇంకా శ్రేయనైతే బుట్టలో వేసుకుంటుంది. ఇంకా శ్రేయ అయితే ఫ్రెండ్ అంటే నువ్వు నీలాగే ఉండాలి, నా కోసం ఎంత త్యాగమైనా చేస్తున్నావు నువ్వు అని చెప్పని తనైతే అంటుంది. ఇంకా నేను ఎలాగో ఎలాగా నేను చేస్తాను కదా అవన్నీ నాకు వదిలేసి నువ్వు కూల్గా కొద్దిసేపు చదువుకోబో అని చెప్పని లోహిత అనేది అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంకా మధు పద్దు అయితే ఇంకా మ్యాడీ విషయంలో మ్యాడీతో ఇంకా సరదాగా మ్యాడీని ఇష్టపడుతున్నట్టుగా ఇంకా మధు ఉందని పద్దుకైతే అర్థమైపోతుంది. ఇంకా తను చూసావా మా బావని ఎంతలా ఇరిటేటింగ్ చేస్తుందో, అయినా మా బావ కూడా ఏంది ఫస్ట్లో ఏమో తనంటే పడదు అన్నట్టుగా ప్రవర్తించాడు, ఇప్పుడు తను మాట్లాడింది అంటే తను కూడా నవ్వుతున్నాడు, నాతో మాత్రం టీ ఫీట్ డిస్టెన్స్ అంటాడు, తనతో మాత్రం అవేవి ఉండవా?